భరించరాని సమస్యల నుంచి, సకల బాధలు భయాల నుంచి రక్షించే panchayudha stotram. కాలం కలిసి వచ్చేటప్పుడు శత్రుపీడలు, కాలం కలిసి రానప్పుడు భరించరాని బాధలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. అందరూ ఉన్నా ఒక్కొక్కసారి మనం ఒంటరి అయిపోయామనే పరిస్థితులు మనకి ఏర్పడుతుంటాయి. మనల్ని ఆదుకునేవారు కానీ రక్షించేవారు కానీ కనిపించరు. అటువంటి సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా ఈ స్తోత్రాన్ని మనం పఠిస్తే శ్రీ మహావిష్ణువు ధరించిన పంచాయుధాలు మనకి రక్షణ కల్పిస్తాయి, మనకి సంతోషాన్ని చేకూరుస్తాయి. నీటిలో ఉన్నప్పుడు వరాహ రూపంలో, భూమిపై ఉన్నప్పుడు వామన రూపంలో, అడవిలో ఉన్నప్పుడు నారసింహ రూపంలో సర్వత్రా ఆ శ్రీ మహావిష్ణువు మనకి రక్షణ కల్పిస్తాడు. ప్రతిరోజు ఈ పంచాయుధ స్తోత్రాన్ని పఠించినా లేక ఆ శ్రీ మహావిష్ణువుని మనస్సులో తలచుకుంటూ భక్తి శ్రద్ధలతో విన్నా అనుకోకుండా వచ్చే బాధలు భయాలు తొలగి మన చుట్టూ రక్షణ వలయం ఏర్పడుతుంది. పిల్లలు ఈ స్తోత్రాన్ని నిత్యం వినడం లేదా పారాయణం చేయడం అలవాటు చేసుకుంటే వాళ్లకు రక్షణతో పాటు మంచి మానసిక పరిపక్వత కలుగుతుంది. panchayudha stotram. స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. శ్రీ మహావిష్ణువు ధరించిన సుదర్శనం కోటి సూర్యుల కాంతులు కలిగినది, వేల అగ్నిజ్వాలలతో ప్రకాశించేది, రాక్షస సంహారం చేసేది అయిన పవిత్రమైన సుదర్శన చక్రాన్ని నేను ఎల్లప్పుడూ శరణు వేడుకుంటున్నాను. విష్ణోర్ముఖోర్ధానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంతా తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే.
శ్రీ మహావిష్ణువు చేత ధరించిన శంఖం పేరు పాంచజన్యం. శ్రీ మహావిష్ణువు ముఖము నుంచి వెలువడే గాలి ద్వారా అది మహత్తరమైన శబ్దాన్ని చేస్తూ రాక్షసుల గర్వాన్ని అణచివేస్తుంది. కోటి చంద్రుల తేజంతో పవిత్రంగా తెల్లగా ప్రకాశించే పాంచజన్యానికి నేను నమస్కరిస్తున్నాను, శరణు వేడుకుంటున్నాను. హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. శ్రీ మహావిష్ణువు ధరించిన కౌమోదకి అనే గదాయుధానికి నేను నమస్కరిస్తున్నాను. మేరు పర్వతంలా బంగారు వర్ణంతో ప్రకాశిస్తూ దైత్య సంహారం చేసే కౌమోదకి అనే గదను నేను ఎల్లప్పుడూ శరణు వేడుకుంటున్నాను. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరచోణితతిక్తధారం తం నందకం నామ హరిప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. రాక్షసుల తలలను తెగనరికే శ్రీ మహావిష్ణువు యొక్క ఖడ్గం పేరు నందకము. చాలా శక్తివంతమైనది. రాక్షసుల శిరస్సులను ఛేదించి పొంగి పొర్లుతున్న రక్తంతో తడిసి ప్రకాశిస్తూ ఉన్నది ఆ నందకము. శ్రీ మహావిష్ణువు చేతిలో కాంతివంతంగా మెరిసే ఆ నందకాన్ని నేను ఎల్లప్పుడూ శరణు వేడుతున్నాను. యద్యా నినాద శ్రవణాత్సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాసి నిబాణవర్షి సాంగం సదాహం శరణం ప్రపద్యే. శ్రీ మహావిష్ణువు ధరించిన సారంగం అనే ధనస్సు చేసే శబ్దం దేవతల మనస్సుల్లో పరమాత్ముడి విజయాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. వారిలో భయాలను తొలగిస్తుంది. అంతేకాకుండా రాక్షసులపై బాణాల ప్రవాహాన్ని గుర్తు చేస్తుంది. ఆ సారంగం అనే పవిత్రమైన ధనస్సును నేను ఎల్లప్పుడూ శరణు వేడుకుంటున్నాను. సశంఖచక్రం సగదాసి సాంగం పీతాంబరం కౌస్తుభవచ్చ చిహ్నం శ్రియా సమేతోజ్వలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే.
పంచాయుధములైన శంఖము, చక్రము, గద, ఖడ్గము, ధనస్సులను చేతబట్టి వక్షస్థలంపై కౌస్తుభమణి ధరించి లక్ష్మీ సమేతుడై అద్భుతమైన తన కాంతితో లోకాన్నే ప్రకాశింపజేస్తున్న ఆ శ్రీ మహావిష్ణువునే నేను ఆశ్రయిస్తున్నాను అని ఈ శ్లోకము యొక్క అర్థం. సాక్షాత్తుగా ఆ లక్ష్మీనారాయణుడి అండే మనకి ఉండగా, ఆ స్వామి యొక్క పంచాయుధముల రక్షణ మనకి ఉండగా ఏ కీడు మన చెంతకు చేరదు, ఏ కష్టము మన దరి చేరదు. స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంతా తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరుసమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరచోళితతిక్తధారం తం నందకం నామ హరిప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. యద్యా నినాదశ్రవణాత్సురాణాం చేతాంసి నిర్ముక్తభయాని సద్యః భవంతి దైత్యాసి నిబాణవర్షి సాంగం సదాహం శరణం ప్రపద్యే. సశంఖచక్రం సగదాసి సాంగం పీతాంబరం కౌస్తుభవచ్చచిహ్నం శ్రియా సమేతోజ్వలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే.